ఒక ఫాలోవర్ అడిగిన ప్రశ్న, అన్న జైళ్లలో ఆడవాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారు, మగవాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు, ఉరిశిక్ష వేసిన ఖైదీలని అందరితో కలిపే ఉంచుతారా, వీటి గురించి ఒక వీడియో చేయన్నా అని అడిగారు. సరే, ఇప్పుడు సెంట్రల్ జైలు అని ఒకటి ఉంది అనుకుందాం. ఈ సెంట్రల్ జైల్లో అందరికీ ఆడవాళ్ళకి మగవాళ్ళకి అదే ఉంటుంది. లోపల బరాక్స్ వేరే ఉంటాయి. బరాక్స్ అంటే ఖైదీలు ఉండే ప్లేస్. జెంట్స్ అందరూ ఒక చోట ఉంటారు, వాళ్ళ బరాక్ వేరు. లేడీస్ అందరూ ఒక బరాక్లో ఉంటారు, వీళ్ళ ప్లేస్ వేరే ఉంటుంది. కట్ చేస్తే ఈ జెంట్స్ ఖైదీలందరికీ సపోర్ట్, ఈ జెంట్స్ ఖైదీలందరూ చూసుకోవడానికి సపరేట్గా సూపరింటెండెంట్ ఉంటాడు, జైలర్ ఉంటాడు, కానిస్టేబుల్స్ ఉంటారు. అలాగే సేమ్ లేడీస్కి కూడా సపరేట్గా ఉంటారు. ఇప్పుడు వీళ్ళ ఫుడ్ విషయం జెంట్స్కి ఎలా ఉంటుందో లేడీస్కి అలాగే ఉంటుంది. కంఫర్ట్ విషయం కూడా లేడీస్కి ఎలా ఉంటుందో జెంట్స్కి కూడా అలాగే ఉంటుంది. మరి కొట్టడము, థర్డ్ డిగ్రీలు అవన్నీ ఉంటాయంటే ఒకసారి జైల్లో వచ్చి ఉన్న తర్వాత ఆ శిక్ష అయిపోయేంత వరకు కొట్టే ఛాన్స్ ఉండదు. ఏదైతే కేసులో ఇరుక్కొని దాని నుంచి తీర్పు రాకముందు ఆ తీర్పు రాబట్టడం కోసం, అంటే నిజాన్ని బయటికి రప్పించి ఆ నిజాన్ని కోర్టులో ప్రవేశపెట్టే వరకు ఇలాంటి థర్డ్ డిగ్రీలు, కొట్టడాలు ఇలాంటివి ఏమైనా ఉంటే ఉండొచ్చేమో. కానీ కోర్టులో ఒకసారి శిక్ష పడిన తర్వాత మీదే చేసే అధికారం జైలర్స్కి, సూపరింటెండెంట్ గారికి ఉండదు. జైల్లో ఉన్నప్పుడు లేడీ ఖైదీలైనా జెంట్స్ ఖైదీలైనా అక్కడ వాళ్ళు చెప్పిన పని చేయాలి. వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అక్కడ జైల్లోనే చిన్న హాస్పిటల్ ఉంటుంది, అక్కడే చూస్తారు, ట్రీట్మెంట్లు కూడా అక్కడే ఇస్తారు. వీళ్ళు అక్కడ పని కూడా చేయాల్సి ఉంటుంది. ఆ పని చేసినందుకు వీళ్ళకి జీతం కూడా ఇస్తారు. రోజుకి 30 రూపాయలు లేదా 100 రూపాయల లోపే ఉంటుంది, చేసే పనిని బట్టి ఉంటుంది. ఇది ఆడ ఖైదీలు, మగ ఖైదీలు. తర్వాత ఉరిశిక్ష వేసిన వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి, మిగతా విఐపి ఖైదీల సంగతి ఏంటి అంటే సినిమాకు సంబంధించిన వాళ్ళు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీ ఎస్టేట్స్, రియల్ ఎస్టేట్స్, ఇంకొంచెం పొలిటీషియన్స్, వీళ్ళు కనుక ఖైదీలుగా మారితే వీళ్ళకి సపరేట్ బరాక్ ఉంటుంది. కొంచెం ఫ్యాన్లు, మంచి బెడ్డు, ఇలాంటి సదుపాయాలు వాళ్ళకి ఉంటాయి. లైక్ పోసాని గారు, ఇంతకుముందు చంద్రబాబు గారు వెళ్ళిన జైల్స్లో మంచిగా ఫ్యాన్ ఉంటుంది, పడుకోవడానికి సింగిల్ సింగిల్ రూమ్స్ ఉంటాయి వీళ్ళకి. ఇందాక నేను చెప్పినట్టుగా బారాక్స్ అయితే ఇద్దరిద్దరు, ముగ్గురు ముగ్గురు ఒకే సెల్లో ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఉరిశిక్ష వేసిన ఖైదీలు, వీళ్ళని ఈ బారాక్స్లో అస్సలు కలపరు, వీళ్ళని సింగిల్గానే ఉంచుతారు.
ఎస్, ఉరిశిక్ష పడిన ఖైదీ సింగిల్గా సింగిల్ సెల్లోనే ఉండాలి. తెల్లవారితే ఉరి తీస్తారు అనంగా వన్ డే ముందు మాత్రమే చెప్తారు. ఉరిశిక్ష వేయడానికి కేవలం 2 గంటల ముందు స్నానం చేయించి, ఉతికిన బట్టలు వేయించి, ఎవరితో అయినా మాట్లాడాలనుకుంటున్నారా, ఎవరితో అయినా కలవాలనుకుంటున్నారా, ఏమైనా తినాలనిపిస్తుందా, చివరి కోరిక ఏమైనా ఉంటే చెప్తే మేము తీర్చడానికి సిద్ధంగా ఉన్నాం అని ఆయనతో లిఖితపూర్వకంగా రాయించుకొని ఉరి తీస్తారు. ఇలా ఉంటుంది. ఇంకేమైనా మీకు ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను క్లియర్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you.